నమస్తే, welcome to aadhan. నమస్తే Ankama Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankama Rao గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వరుస పెట్టి ప్రతిరోజు మన వార్తాపత్రికలు చూస్తే చాలు, కోడ్ వచ్చిన దగ్గర నుంచి దాదాపుగా అక్కడ 10 మందిని, ఇక్కడ ఒక 5గురిని, అక్కడ ఒక 4గురిని, ఇక్కడ ఒక 3గురిని సస్పెండ్ చేశారని చెప్పేసి ప్రతిరోజు ఎక్కడో చోట వాలంటీర్ల ఎన్నికల కార్యక్రమాల్లో పాల్గొనటం, వాళ్ళని సస్పెండ్ చేయటం, ఇది ఒక తంతు అయిపోయింది. ఎక్కడ భయం బెరుకు ఏమీ లేనటువంటి పరిస్థితి వాళ్ళలో కనిపిస్తోంది. ఈసీ కూడా కొరడా జులిపించి దొరికిన వాళ్ళు దొరికినట్లుగా సస్పెండ్ చేసి పడేస్తుంది. సో ఏం జరగబోతుంది అంటారు? వాలంటీర్ వ్యవస్థ అనేది ఎన్నికలు అయిపోయడానికి పూర్తిగా ఆ 2 లక్షల మంది వాలంటీర్లు కూడా ఖాళీ అవుతారు ఈ లెక్కను చూస్తుంటే.
అంటే కిషోర్ గారు, ఇక్కడ 2,63,000 మందిని వాళ్ళ వాలంటీర్లు నియమించుకోవడం కూడా జరిగింది. 99% మంది వాళ్ళ కార్యకర్తలు నియమించుకోవడం తప్పు కూడా కాదు ఏ రాజకీయ పార్టీ అయినా, ఎందుకంటే అది ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాళ్ళు మోసం చేశారు
అంటే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఈ వ్యవహారం చూస్తుంటే వాలంటీర్లు వైసీపీ కోసం గట్టిగా పనిచేస్తున్నారు అనేది ఒకటి స్పష్టం అవుతుంటే, మాకు వాళ్ళు అసెప్ట్ అవుతారని చెప్పేసి వైసీపీ భావించినట్టుగానే ఇప్పుడు వాళ్ళ వ్యవహారం కూడా కనిపిస్తుంది అంటారా?
నిస్సందేహంగా అండి. వాళ్ళు నియమించుకున్న కారణం కూడా అదే. ఇది దీన్ని ఎక్కడ తీసుకున్నారు అంటే పశ్చిమ బెంగాల్లో ఆదర్శంగా తీసుకున్నారు. పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు గారు మొట్టమొదటి 1978లో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ప్రతి పట్టణంలో కూడా ఒక్కొక్క వార్డుని కేటాయించుకొని ఆ వార్డులో యువజన కేంద్రాలను ఏర్పాటు చేసుకొని ఆ కార్యకర్తలు నియమించుకొని చాలా పటిష్టంగా తీసుకొని రావడం కూడా జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జన్మభూమి కమిటీలు వేసింది, లేకపోతే వేరే కమిటీలు వేసుకుంది, కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయలే. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కార్యకర్తలు కొంతమంది దాంట్లో అవకాశం కలగజేశారు. తర్వాత గ్రామంలో ఉన్న ముఖ్యమైన రైతులను కూడా దాంట్లో భాగస్వాములు చేశారు. ఇది గుర్తుపెట్టుకోవాలి, చాలామంది కూడా ఇది మర్చిపోయారు.
జన్మభూమి కమిటీలకి ప్రభుత్వం నుంచి డబ్బులు అందవు కదా, జీతాలు ఇవ్వరు కదా.
రావు అదే, కానీ వీళ్ళు జీతాలు ఇవ్వరు. అదేంటంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల కోసం, లేకపోతే వాళ్ళ పార్టీకి ఉపయోగపడే కార్యక్రమాల కోసం మాత్రమే నియమించుకోవడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఎట్లా కాదు, ప్రతిదీ అంటే 50 కుటుంబాల కాలం వాళ్ళు నియమించుకున్న తర్వాత వాళ్ళ నిత్యం కార్యక్రమం మొట్టమొదట పథకాలకు అందజేసే భాగంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కూడా జరిగింది. నమ్మించారు, ఒక సంవత్సరం పాటు నమ్మించారు. ప్రతి నెలా వచ్చి జీతగా మామూలుగా ఉద్యోగస్తులకు ఇచ్చినట్టు ప్రతి నెలా కూడా పెన్షన్లు ఇవ్వటం, ఈ యొక్క రేషన్ సంబంధించిన బియ్యం అందజేయటం, ఈ కార్యక్రమాలన్నీ చూసి వాళ్ళని నమ్మించిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి వాళ్ళ గుట్టుమట్లన్నీ బయటకు తీసుకురావడం కూడా జరిగింది. వాళ్ళ కుటుంబ వ్యవహారాలు, వాళ్ళ ఆస్తుల వివరాలు, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకవేళ ఉద్యోగాలు చేస్తుంటే ఏ ఏ ఉద్యోగాల్లో ఉన్నారు, వివరాలన్నీ సేకరించుకొని వాళ్ళ నెంబర్లు కూడా తీసుకొని, ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళ గుట్టుమట్లన్నీ చేతిలో పెట్టుకొని మూడో అంకం మొన్న జరిగినటువంటి మామూలుగా సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి కదా, దానికి సంబంధించినటువంటి పంచాయతీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, లేకపోతే మున్సిపల్ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, ఈ ఎన్నికల సంబంధించి రాని ఓట్లను గుర్తించేసి దొంగ ఓట్లు ఎలా చేర్చుకోవాలి, వాళ్ళు కనుక ఆ పార్టీ వాళ్ళైతే ఓట్లు తొలగించటం, తటస్థంగా ఉన్న వాళ్ళని బెదిరించేసి ఈ విధమైన కార్యక్రమాలు చేపట్టుకుంటూ ఇప్పుడు దాకా వాళ్ళు అనుకున్నవన్నీ సాధించారు. నిస్సందేహంగా ysrcp పార్టీ ఏ ఏ పర్పస్ తోటైతే వాళ్ళు నియమించుకుందో విజయవంతంగా పూర్తి చేయగలిగారు.
దాన్ని ఆసరాగా తీసుకొని ఏ స్థాయికి వెళ్ళారంటే స్థానిక శాసనసభ్యుడు కూడా వాలంటరీతో సమానం కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. నిర్వీర్యం చేసి పారేశాడు అనమాట. అయినా సరే స్థానిక శాసనసభ్యుడు కొంతమంది కొంచెం గట్టివాళ్ళు ఉండేవాళ్ళు, దోపిడీకి, దొంగతనాలకి, అరాచకాలకి అలవాటు పడ్డ కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళు వీళ్ళని నియంత్రణలో పెట్టుకొని ఇష్టారాజ్యంగా చేసుకుంటూ వచ్చారు. ఇంకో చాలా దారుణమైన విషయం ఏంటంటే ఏ కార్యక్రమం జరిగినా, ముఖ్యమంత్రి గారి కార్యక్రమం కావచ్చు, పార్టీ కార్యక్రమాలు ఏది జరిగినా సరే వాళ్ళకి కేటాయిస్తున్నారు. అంగన్వాడీ వాళ్ళకి కేటాయిస్తున్నారు, వీళ్ళకి కేటాయిస్తున్నారు. వీళ్ళు నిర్బంధంగా మీరు రావాలి, మొన్న ఒకళ్ళని కొట్టడం కూడా జరిగింది రాను అంటే. ఇవన్నీ చేయటానికి కారణం ఇలా సమీకరణ, ఇలా గుట్టుముట్లన్నీ తెలుసుకొని బెదిరించి ఆస్తులతో సహా, ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, ఆస్తులతో సహా మామూలుగా ఆక్రమించుకుంటా ఉన్నారు వీళ్ళు. నేనున్నానండి, హైదరాబాద్లో ఉంటున్నాను, మీరు హైదరాబాద్లో ఉంటున్నారు. మనకు సంబంధించిన భూములను కూడా ఈరోజు ఆక్యుపై చేసుకున్నారు చాలా ప్రాంతాల్లో. దానికి సహకరిస్తుంది కూడా ఈ వాలంటీర్లే. ఇలాంటి వ్యవస్థ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని చాలా ఇష్టారాజ్యంగా చేసుకుంటూ వచ్చారు. ఈరోజు దానివల్ల వాళ్ళు అనుకున్నారు లాభం పొందారని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎంతైతే నష్టం జరిగిందో వాళ్ళ వల్ల అంతకంటే ఎక్కువ నష్టం జరుగుతుంది ఈ పార్టీకి. నాయకులు మనస్తాపం చెందుతున్నారు, సర్పంచులు మనస్తాపం చెందుతున్నారు, శాసనసభ్యులు మనస్తాపం చెందారు. మనస్ఫూర్తిగా ఎవరు పనిచేసి చివరికి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు కూడా మనకి ఈ తలకాయ నొప్పి ఏంటి, ఎమ్మెల్యేలతో మనకి ఇబ్బంది లేదు, ఈ వాలంటీర్ల మీద మన మీద పెత్తనం ఏంటనే స్థాయికి వాళ్ళు కూడా వచ్చారండి. ఇప్పుడు వాళ్ళు సహజంగానే ఉద్యోగస్తులు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఈ వాలంటీర్లని ముఖ్యంగా గుర్తుపట్టేది కూడా రేపు వాళ్ళే. ఎవరెవరు ఎక్కడున్నారు గ్రామ స్థాయిలో అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళ గుర్తే కాబట్టి 50 ఏళ్ళకు ఒకళ్ళు కేటాయించుకున్నారు కాబట్టి ఈ ఎన్నికల సంఘం వాళ్ళు రోజుకి మీరు అన్నట్టు 10 మందిని 20 మందిని అట్లా తొలగించుకుంటూ వస్తూ ఉన్నారు. నిన్న చూస్తూ ఉంటే ఒక 16 మంది పశ్చిమ గోదావరి జిల్లాలో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు వాళ్ళని కూడా విధుల నుంచి తొలగించడం కూడా జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా చెప్పింది, న్యాయస్థానం కూడా చెప్పింది. అయినా మీరు అన్నట్టు ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడ్డట్టు వాళ్ళు చేయాలన్నది చేసుకుంటూ వెళ్ళిపోతానే ఉన్నారు. అంతిమంగా దీన్ని ఏ స్థాయికి తీసుకెళ్లాలంటే రాష్ట్ర బహిష్కరణ చేసేదాకా కూడా వీళ్ళు చేసుకుంటూ వెళ్తారని అయితే నాకు అనిపిస్తూ ఉంది. అట్లా జరిగితే తప్ప ఈ దరిద్రం కూడా పోదు. అట్లానే ఇప్పుడు మీరు చూసుకుంటా ఉంటే పోలీసులకు సంబంధించింది డీజీపీ గారిని కూడా మార్చబోతున్నారనే ఆలోచన వస్తూ ఉంది. నిస్సందేహంగా ప్రధానమంత్రి గారి సభని వాళ్ళు కావాలని చేసినటువంటి నిర్వాకాన్ని ప్రధానమంత్రి గారు కనుక దీన్ని దృష్టిలో పెట్టుకున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా దీన్ని చాలా సీరియస్గానే ఆలోచిస్తూ ఉంది. తీవ్రమైన నిర్ణయాలు జరగబోతూ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఈ పోలీసు వ్యవస్థకు సంబంధించి అక్కడున్న నలుగురే కాకుండా ఐజీ గారు, ఆ ప్రాంత ఐజీ గారు, అలాగే డీజీపీ గారిని కూడా మార్చే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. వీళ్ళతో కాకుండా ఇప్పటి వరకు సహకరించినటువంటి పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి చాలా పెద్ద తలకాయలు ఎక్కడెక్కడైతే ఉన్నారో మీరు ఉదాహరణ చూడండి, నిన్న నియమించిన వాళ్ళు కూడా నలుగురు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే, రెడ్లు, మొహమాటమే లేదు దాంట్లో, చెప్పడానికి మనకి ఇబ్బంది ఏం లేదు. ఎక్కడెక్కడ వాళ్ళనో తీసుకొచ్చేసి అక్కడ నియమించుకోవడం కూడా జరిగింది. పుట్టపర్తి సత్యసాయిబాబా జిల్లా వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇక్కడ నియమించడం కూడా జరిగింది. కారణం ఏంటంటే ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎలా చెప్తే అలా వెళ్ళే వాళ్ళని మాత్రమే అక్కడ బాధ్యతలు కూడా పెట్టడం కూడా జరిగింది. ఇది కూడా కేంద్రం గుర్తించింది, కేంద్ర ప్రభుత్వం గుర్తించింది, కేంద్ర ఎన్నికల సంఘం కూడా గుర్తించింది. కాబట్టి చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి. అట్టు పెట్టినముకు అట్టున్నారు పెట్టమన్నారు, నిస్సందేహంగా జరిగేది అదే. ఒక్కొక్కళ్ళని లోకేష్ బాబు గారు ఎర్ర పుస్తకం పట్టుకొని తిరుగుతున్నారు. ఇప్పటికే వాళ్ళ మీద ఎవరెవరు ఏంటని చెప్పి క్షుణ్ణంగా రాసుకున్నారు. కిషోర్ గారు, నాకు తెలిసినంత వరకు 7 ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మాత్రమే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారని చెప్పని మనకు బయటకు తెలిసింది. 110 మంది అధికారులు మాట్లాడుతున్నారండి ఇప్పటికి. మేము మాకున్న పైనుంచి వచ్చిన ఒత్తిడి వల్ల మేము చేసామే తప్ప మాకు ఎలాంటి సంబంధం లేదు. గతంలో మీ ప్రభుత్వంలో మేము ఎలా చేసాము, అందులో ఈ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీ ప్రభుత్వంలో మీ దగ్గర ఎలా చేసాము, మీరు న్యాయబద్ధంగా వెళ్ళారు కాబట్టి న్యాయబద్ధంగా వెళ్ళాము కాబట్టి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టారు, దయచేసి మా జోలికి రావద్దని చెప్పని చంద్రబాబు నాయుడు గారితో రాయబారం కూడా జరుపుతున్నారు కిషోర్ గారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కనుక చూసుకుంటా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్కరిని వదిలిపెట్టే పరిస్థితి అయితే లేదు. చాలా స్పష్టంగా ఇంకా కొంత కింద నిన్న మీకు చిన్న ఉదాహరణ చెప్తాము. మొన్న జరిగిన ప్రధానమంత్రి గారి సభకి, ఉమ్మడి సభకి నేను కూడా వెళ్ళటం కూడా జరిగింది. అక్కడ కొంతమంది కింద స్థాయి పోలీసులు వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది, ఎప్పుడు పోతుందండి ఈ దరిద్రం, పై అధికారులు చెప్పినందువల్ల ఇక్కడ చేయాల్సి వస్తుంది, మేము ఇది చూసాము ఈ సభని, ఈ ప్రజలను ఎవరు ఆపుతారు, వీళ్ళందరూ వచ్చి ఆపగలుగుతారా, నిస్సందేహంగా మార్పు జరుగుతుందని చెప్పని స్వయంగా వాళ్ళే చెప్పారండి. ఇది ఇంకా నాతో పాటు పాల్గొన్న అప్సాన్ రాజేష్ గారు ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు, మీరు వాళ్ళని కూడా వివరాలు అడగండి. చాలా వివరంగా వచ్చిన వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు చిన్న పిల్లల్ని తీసుకొని ద్విచక్ర వాహనం మీద వచ్చారండి సభకి, కొన్ని వేల మంది వచ్చారు అట్లా ఆ పరిసర ప్రాంతాల వాళ్ళు. అంటే ఎంతగా రగిలిపోతున్నారో ఆలోచించండి. ఈ పోలీసులకు సంబంధించిన నిర్వాహకం అంతా పై అధికారులు చెప్పినప్పుడు కింద వాళ్ళు చేయాలి, వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. కానీ రగిలిపోతూ ఉన్నారు. రేపు ఎన్నికల్లో వచ్చిన తర్వాత పలానా తేదీ అని చెప్పి మనకి ఎటు ప్రకటించారు కాబట్టి మే 13కి ఏప్రిల్ నుంచి మొదలవుతుంది కాబట్టి చాలామంది కింద స్థాయి పోలీసులు వాళ్ళకి సహకరిస్తున్నారని అయితే మేమైతే భావించట్లేదు. పెద్ద తలకాయలందరికీ స్థానభ్రంశం జరుగుతూ ఉంది. నిస్సందేహంగా పోయినసారి ఎట్లయితే చేశారో, ఏమి చేయకపోయినా కూడా ఆ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా వాళ్ళ మార్పులు చేర్పులు ఎలా చేశారో రేపు కూడా అదే జరగబోతుంది. అట్లాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా మార్చబోతున్నారనే సందేశం కూడా రాబోతుంది. ఎందుకంటే ఆయన కూడా బాధ్యుడే కదా, దీనికి చూసుకోవాల్సింది ఆయనే కదా. చాలా మార్పులు జరగబోతున్నాయి. ఇదన్నీ ఆంధ్ర రాష్ట్రానికి మేలే అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.